Presenting one more festival collection. And fabric వచ్చేసరికి మనకి సాఫ్ట్ బెనారసి పట్టు శారీస్ అండి. అండ్ ఈ శారీలో అయితే మెయిన్లీ మనం కలర్ కాంబినేషన్ గురించి చెప్పుకోవాలండి. కల్నేత షేడెడ్ పర్పుల్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే మనకి చాలా క్లాసీ అండ్ యూనిక్గా ఉంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా సర్కిల్లో వస్తాయండి peacock motifs in silver weaving. Bottom వచ్చేసరికి మనకి ఇలా డబల్ ఎలిఫెంట్ కంచి బోర్డర్స్తో చాలా గ్రాండ్గా ఉంటుందండి. అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా స్మాల్ బోర్డర్ వస్తుందండి. అండ్ ఇవి ఈ ఫ్యాబ్రిక్ అయితే మనకి లెహంగాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. And this is the pallu. పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్గా డిజైన్ చేశారు. Coming to blouse, this is the blouse, contrast blouse, brocade blouse with border and saree all over. ఇలా వస్తుందండి మన టోటల్ శారీ యొక్క లుక్. పర్ఫెక్ట్ ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పచ్చు అండి.